స్వామి శరణం అయ్యప్ప శరణం, భగవాన్ శరణం భగవతి శరణం, దేవన్ శరణం దేవీ శరణం, దేవన్ పాదం దేవీ పాదం, స్వామి పాదం అయ్యప్ప పాదం, భగవానే భగవతియే ఈశ్వరనే ఈశ్వరియే దేవనే దేవియే శక్తనే శక్తియే స్వామియే అయ్యప్పో. పల్లి కట్టు శబరిమలకు, ఇరుముడి కట్టు శబరిమలకు, కట్టుం కట్టి శబరిమలకు, కల్లుం మల్లుం కాలికి మెత్తె ఏంది విడయ్యా తూక్కి విడయ్యా, దేహ బలందా పాద బలందా, యారై కానా స్వామి ఐ కానా, స్వామియే కండల్ మోక్షం కిట్టు, స్వామి మారే అయ్యప్ప మారే, నెయ్యాభిషేకం స్వామికే, కర్పూర దీపం స్వామికే, పాలాభిషేకం స్వామికే, భస్మాభిషేకం స్వామికే, తేనాభిషేకం స్వామికే, చందనాభిషేకం స్వామికే, పూలాభిషేకం స్వామికే, పన్నీరాభిషేకం స్వామికే. పంబా శిశువే అయ్యప్ప, కాననవాస అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప, పందల రాజా అయ్యప్ప, పంబావాస అయ్యప్ప, వణిపులి వాహన అయ్యప్ప, సుందర రూప అయ్యప్ప, షణ్ముగ సోదర అయ్యప్ప, మోహిని తనయ అయ్యప్ప, గణేశ సోదర అయ్యప్ప, హరిహర తనయ అయ్యప్ప, అనాథ రక్షక అయ్యప్ప, సద్గురునాథ అయ్యప్ప, ఓం ఓం అయ్యప్ప.